నమస్తే, welcome to AV news. Andhra Pradesh రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో 11 రోజుల పాటు జరిగే సోమయాగం నేడు ప్రారంభమైంది. 11 రోజుల పాటు జరిగే సోమయాగం నేడు జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారి సంకల్ప బలంతో ప్రారంభమైంది. ఈ సోమయాగాన్ని కేరళ రాష్ట్ర సంస్కృత గ్రామమైనటువంటి మున్నూరు చెందినటువంటి 70 మంది ఋత్వికులు సోమయాగంలో పాల్గొన్నారు. సోమయాగం వల్ల వ్యవసాయం, పండ్ల తోటలు, చేపల పెంపకం, రొయ్యల పెంపకం, పశువుల పెంపకం, ఆవుల పెంపకం మేలు జరుగుతుందని తెలిపారు. ఈ సోమయాగం వల్ల సర్వజీవకోటి రాజకీయ మేలు జరుగుతుందని తెలిపారు.
అతనికి పేరు పెట్టాలని నిర్ణయం చేయడం పెద్దవాళ్ళు నిర్ణయం చేయాలి. సంతానం కన్నటువంటి స్త్రీను మొగుడు పెళ్ళాలు ఇద్దరు వాళ్ళు సంకల్పం చేయకూడదు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు నిర్ణయం చేయాలి. ఇది మూడో పేరు. ఈ మూడో పేరు సభా సత్పురుషుల మధ్య నామ ప్రకటన సిద్ధ్యర్థం చెప్పి సంకల్పం చేస్తారు. అంటే అందరిలో తిరగడం కోసం. 10 నెంబర్లు ఎలా ఉన్నాయో జ్యోతిషంలో ఉండేటువంటి చాలా గొప్పతనం చూసారో లేదో, ఒకటే నక్షత్రంలో కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది పుట్టినా కూడా ఏ లగ్నము, ఏ నక్షత్రము, ఏ పాదము, ఏ రాశి ఒకటి. నేను సాక్షాత్తు శ్రీరామనవమి నాడే పుట్టాను. రామచంద్రమూర్తి పేరే, నాది పునర్వసు నక్షత్రమే. నేను రావణుడు అయిపోయానా? కాదు. రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పారు ధర్మశాస్త్రం. అందుకని ధర్మానికి ప్రతీతి అయినటువంటి రామచంద్రమూర్తి అటువంటి మహత్కార్యాన్ని మన జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారు 76 యాగాలు పూర్తి చేసి 77, 78 అనేటువంటి ఈ రెండు యజ్ఞాల్ని ఏకకాలంలో భీమవరం చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామస్తులు అందరూ కూడా చూడాలని సుమారుగా 3 మాసాల నుంచి కష్టపడితే ఇంతవరకు వచ్చింది. ఇంకొక 5 నిమిషాల్లో మనం సంకల్పం చేసుకున్నాం. మీరు మీకు తెలుసున్న వాళ్ళకి అందరికీ తెలియజేసి ఆయన చాలా కష్టపడి నాకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని దర్శనం చేయడం.
మిషన్ కర కావాలా?
ప్రతిరోజు కూడా ఈ 28 నక్షత్రాలు జపాలు హోమాలు జరిగేటప్పుడు మీ మీ గోత్రనామాలు ఇక్కడ రాయించుకున్నట్లయితే అక్కడ ద్రవ్యాన్ని కడితే ఆ గోత్రాల పేర్లు మా దగ్గరికి వస్తాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా చెప్పడం జరుగుతుంది. అంతా వచ్చిన వాళ్ళంతా కూడా నిష్ణాతులైనటువంటి పండితులు. ఈ కార్యక్రమంలో వచ్చిన వాళ్ళు నిష్ణాతులే, అందులోకి వచ్చిన వాళ్ళు కూడా నిష్ణాతులే. ఎక్కడ ఏ విధమైనటువంటి లోపం లేకుండా చాలా వైభవంగా జరగడానికి.